హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుందండి. ముందుగా అయితే నేను వన్ కిలో చికెన్ అయితే తీసుకున్నాను. వీటిని తెచ్చిన వెంటనే అయితే గిన్నెలో అయితే వేసుకున్నానండి. వేసుకుని పక్కన పెట్టుకోవాలి. చికెన్ అయితే వండేటప్పుడే కడగాలండి, ముందుగా అయితే కడిగి పెట్టుకోకూడదు, చప్పదనం వచ్చేస్తుంది కర్రీ. ముందుగా అయితే నాలుగు ఉల్లిపాయలు అలాగే రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే చికెన్ కర్రీ ఎలా తయారు చేద్దాం చూద్దాం రండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అయితే బాగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి, మనకు త్వరగా మగ్గుతాయి, ప్లస్ గ్రేవీ కూడా వస్తుందండి. వీటిని అయితే వేగించుకుందాం ఇప్పుడు. ఇవైతే వేగిలోపు అయితే దీంట్లోకి అయితే మసాలాకి ఏం కావాలన్నది అయితే చూపిస్తానండి ఇప్పుడు. ముందుగా అయితే చిన్న అల్లం ముక్క, అలాగే వెల్లుల్లి, నువ్వు, జీడిపప్పు గుండ, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, యాలక్కాయ, లవంగానండి. వీటిని అయితే మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకుని అయితే పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలండి. దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మనం చికెన్ మసాలా పొడి కానీ ధనియాల పొడి కానీ ఏమీ వేయనవసరం లేదండి. మనం ఆల్రెడీ దీంట్లో అయితే మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇవన్నీ ఇదే వేసుకుంటాం. ఇంకా ఇంక వేరే ఏమీ అయ్యక్కర్లేదు. ఇది వేయటం వల్ల అయితే మనకు గ్రేవీ వస్తుందండి, కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుందండి. అందరూ అయితేనే ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అయితే మిమ్మల్ని అడుగుతారండి. ఆనియన్స్ అయితే మగ్గాయి బాగానే. ఇప్పుడైతే చికెన్ అయితే నీట్గా కడిగేసుకుని వేసుకోవాలండి. ముందుగా చెప్పాను కదండి, చికెన్ అయితే ముందుగా కడుక్కోకూడదు మనం, చప్పగా వస్తుందండి కూర అయితే, చప్పదనం అయిపోతుంది, కర్రీ కూడా టేస్ట్ ఉండదు. మనం కర్రీ ఎప్పుడు వండుతామో ఉల్లిపాయలు మగ్గేటప్పుడు అయితే చికెన్ కడుక్కుని అయితే వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత అయితే బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇదైతే మగ్గుతుంది. ఇది మగ్గేటప్పుడు అయితే అందులో కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్టు. నేనైతే కళ్ళుప్పే వాడతానండి, మీకు సాల్ట్ అని చెప్తున్నాను అంతే. అలాగే కారం కూడా వేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ వేస్తున్నాను కారం. మీరు ఇంకా ఎక్కువ తింటానంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ అయితే తక్కువ వేసుకోవచ్చు. మేమైతే కొంచెం స్పైసీగానే తింటామండి. మాది కారం కూడా పచ్చికారం అండి, కారంగానే ఉంటుంది, అందుకని టూ స్పూన్స్ అయితే వేసాను. చూడండి, కలర్ కూడా కలర్ఫుల్గా ఉన్నది. ఇదైతే వేసుకుని బాగా కలుపుకోవాలండి. దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఇదైతే బాగా మగ్గిపోద్ది. చికెన్లో వాటర్ ఉంటుంది కదండి, మనం వాటర్ ఎక్కువ వేయనవసరం లేదు ముందుగానే. ఇది అలా స్టవ్ ఫస్ట్ అయితే పెద్ద మంట ఉంచవచ్చు, ఉంచైతే అలా మూత పెట్టానండి. అందులోంచి వాటర్ అయితే వచ్చేస్తుంది బాగానే. మనం కలుపుకుంటూ ఉంటే సరిపోద్దండి, మనకు తొందరగానే అయిపోతుంది చికెన్ కర్రీ. దగ్గరికి అయ్యేటప్పుడు అయితే మనం సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
ఆయిల్ నేను తక్కువ వేసానండి, అయినా సరే ఆయిల్ అయితే పైకి వచ్చింది. ఇది ఎక్కువసేపు మగ్గడంలో ఏమవుతుందంటే ఆనియన్స్ కూడా బాగా పేస్ట్ అయ్యి గ్రేవీ వస్తుందండి. ఆనియన్ మనకి కర్రీలో అయితే ఉల్లిపాయ ముక్క అంటూ కనిపించదు మనకి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ, బిర్యానీకి కానీ, చికెన్ చపాతీకి కానీ, ఫ్రైడ్ రైస్ కానీ, దేనికైనా మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుందండి. మీరు బయట హోటల్లో తినే కంటే ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి, హెల్తీ కూడాని. దీన్ని అయితే దగ్గరికి అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకోవచ్చు. కొంచెం ఒక చిన్న గ్లాస్తో వాటర్ అయితే వేసానండి నేను. మసాలా కూడా వేస్తాం కదండి, అందుకని అయితేనే ఎక్కువైతే అవసరం లేదు. వేసుకుని అయితే ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇది ఉడికి పట్టిన తర్వాత అయితే మూత పెట్టేసాను నేను. మూత పెట్టేసి స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలండి ఉడకపట్టిన తర్వాత. ఇంకా చూడండి, ఇప్పుడైతే ఇది ఉడకపడుతుంది కదా, మూత పెట్టేసానండి. స్టవ్ కూడా సిమ్లో పెట్టేశాను. ఇప్పుడు అయితే మూత తీసి చూసానండి. అదైతే ఒకసారి కలిపాను. కలుపుకుని అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదండి, దీన్ని అయితే వేసుకుందామండి. ఇప్పుడు నేను కొట్టిన మసాలా అంతా దీనికేనండి, దీనికే వేసాను. ఇంకా మన గ్రేవీ బాగా వస్తుందండి, మన రైస్లో కలుపుకున్నాకైనా, చపాతీకైనా, బిర్యానీకైనా సరే. అలాగే మిక్సీ జార్ కడిగేసుకుని కొంచెం వాటర్ కూడా వేసానండి. వేసుకుని అయితే ఒకసారి కలిపేసుకుని మళ్ళీ అది ఉడకపట్టిన తర్వాత స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి, మీరు కూడా ట్రై చేయండి. నేను ఎలా వేసానో అలాగే మసాలా దినుసులు అవి వేసి పేస్ట్ కొట్టి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ అయితే చేయండి ఎలా ఉందో కర్రీ. మాకు కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, ఇదైతే దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుని స్టవ్ కట్టేసుకోవచ్చండి. చికెన్ కర్రీ అయితే రెడీ అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.